ఓకేనా? జై శ్రీమాత్రే నమః. యావన్ మంది భక్తులకు మా యొక్క విజ్ఞప్తి, ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రి అనగా ఖగోళ చంద్రగ్రహణంగా పేరుగాంచింది. అత్యంత దోషపూరితమైనటువంటి గ్రహణంగా పేర్కొనబడింది ఈరోజు వచ్చుచున్నటువంటి చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణము ఈరోజు రాత్రి 9 గంటల తర్వాత పడుతుంది. తదుపరి తెల్లవారుజామున 3 గంటల తరువాత విడుపు. కాబట్టి ఈ చంద్రగ్రహణంగా యావన్ మంది కూడా జనాభిజనులు ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, పూర్వాభాద్ర నక్షత్రం వారు, తదుపరి మీనరాశి కానీ అదేవిధంగా కుంభరాశి వారిలో ఉన్నటువంటి నక్షత్రాల వారు తప్పనిసరిగా శాంతి చేసుకొనవలెను మరునాడు. అనగా ఏ విధంగా అంటే వారందరూ కూడా కేజింపావు బియ్యము, తదుపరి కేజింపావు మినపగుళ్ళు, ఒక తెల్లని వస్త్రము, పెరుగు, తదుపరి చంద్రబింబము, ఆ రకంగా చంద్రుడు యొక్క సర్పము కూడా, ఇవన్నీ కూడా దానం మరునాడు దేవాలయాల్లో కానీ మీ యొక్క మీ యొక్క ఆలయ మీ ఇంటి పురోహితులకు కానీ ఈ యొక్క దానాలు ఇచ్చి తద్వారా శాంతి నివారణ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదే కాదు, దీని ద్వారా భక్తులందరూ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ప్రతి ఒక్కరూ దానం ఇచ్చేసి దానం అయిపోయింది అనుకుంటారు. కానీ అదే పొరపాటు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు తెలియదు, ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాను. ప్రతి ఒక్కరూ దానం ఇచ్చిన తదుపరి కాళ్ళు చేతులు పరిశుభ్రంగా కడుక్కొని ముందుగా పూజా కార్యక్రమాలు ఇల్లు గుమ్మాలు కడుగుకున్న తరువాత మన ఇంటి ఆవరణలో ఉన్నటువంటి ఆ పూజా కార్యక్రమం చేసుకొని అక్కడ పాలను నైవేద్యం పెట్టి ఆ పాలను స్వీకరించినట్లయితేనే ఈ దోషం నివారణ అవుతుంది. దీని గురించి భక్తులందరూ తెలుసుకోవాల్సిందిగా ప్రత్యేకించి తెలియపడుతున్నాను. రాసుల వారికి విశేషంగా ప్రభావము ఏ విధంగా జరుగుతుందంటే, ఆర్థికంగా వారందరూ ఇబ్బంది పడతారు, ఆరోగ్యపరంగా వారందరూ ఇబ్బంది పడతారు. అంతేకాదు కుటుంబ కలహాలు, విపరీతమైనటువంటి దోషపూరితమైనటువంటి ఈ నక్షత్రాలలో ఈ చంద్రగ్రహణం పడుతుంది. కావున తప్పనిసరిగా వీరందరూ కూడా ఈ నక్షత్ర దోష నివారణ శాంతి చేసుకోవాలి. అంతేకాదు గర్భవతులు చాలా చక్కనైనటువంటి ఈ యొక్క విషయాన్ని పాటించాలి. అంతేకాదు సోమవారం నాడు వారు తప్పనిసరిగా కూరగాయలు కానీ ఎటువంటి పనులు కూడా చేయకూడదు. మిగతా జాతకులకైతే పర్వాలేదు, ఇబ్బంది అయితే ఉండదు. కానీ ఈ కుంభరాశిలో ఉన్నటువంటి నక్షత్రాల వారు, మీనరాశిలో ఉన్నటువంటి నక్షత్రాల వారు ఈ గ్రహణాన్ని చూడరాదు. నిద్రలో పోతుంది కాబట్టి 8 గంటల లోపుగానే అనగా 6:30 లోపుగా అందరూ భోజన కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఇంట్లోనే సేద తీరాలి. తదుపరి 3:30 తర్వాతే బయటికి రావాలి ఈ యొక్క నక్షత్ర జాతకుల వారైతే, ఈ రాశి జాతకుల వారు. కాబట్టి విషయాలు భక్తులందరూ గమనించి తగు శ్రద్ధ వహించి ఈ గ్రహణ దోషాన్ని నిర్మూలన చేసుకొని ఆరోగ్యవంతులుగా జీవిస్తారని ఆ దారగంగమ్మ తల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహము అందరికీ ఉంటుందని కోరుతూ శ్రీమాత్రే నమః. మీ రాజగోపాలాచార్యులు వారు.